హాయ్ అండి, welcome to my channel Bhavyaangel2013. ఈరోజు మంచి పికిల్ అయితే చూపిస్తాను. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్, మీరే చెప్తారు చేసుకొని అక్క సూపర్గా ఉంది, ఇలాంటి పికిల్స్ మరెన్నో చూపించక్క అని కామెంట్ చేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది. అల్లం టమోటా పచ్చడి సూపర్ కాంబినేషన్, టేస్ట్ అయితే పీచ్ లెవెల్ అండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఎప్పుడు ఒకేలా టమోటా పచ్చడి కాకుండా ఇలా టమోటా పచ్చడిని కొంచెం డిఫరెంట్గా చేయండి. టిఫిన్స్లోకి అన్నిట్లోకి చాలా బాగుండిద్ది. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకున్న కడుపు నిండా రెండు ముద్దలు ఎక్కువగానే తింటారు, తక్కువ అయితే తినరు. దానికి నేను పూచి నేను ఇక్కడ బాగా పండినవి ఒక అరకిలో టమోటాల వరకు అయితే తీసుకున్నానండి. ఇక్కడ ఒక 2 నిమ్మకాయల సైజు అంతా చింతపండు అయితే తీసుకోవాలి. చూడండి, దాంట్లో పీసులు అవన్నీ తీసేసుకొని మంచిగా అయితే పెట్టుకోవాలి. బాగా పండిన టమాటాలు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కుక్కర్లోకి మనం కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి, ఇంకేం యాడ్ చేయకూడదు. ఇప్పుడు మనం టమోటాలని బాగా ముక్కలుగా కట్ చేసుకొని ఈ కుక్కర్లో అయితే వేసుకోవాలండి అన్నీ. ఈ ప్రాసెస్ అంతా నేను నీకు నీట్గా చూపిస్తాను, నిదానంగా ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీరు అన్ని నోటిఫికేషన్ చేసుకోండి. ఈ నిమ్మకాయ ఈ చింతపండుని కూడా ఇలా పీచుల్లాగా మొత్తం తీసేసుకొని కుక్కర్లో అయితే పెట్టుకోవాలి. దీంట్లో లో ఫ్లేమ్లోనే పెట్టుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టకండి, ఎందుకంటే దాంట్లో వాటర్ లేదు కాబట్టి మళ్ళీ మాడిపోతాయి. లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోండి. ఈలోపు అవి ఉడికేలోపు ఒక ప్యాన్లో ఒక స్పూన్ వరకు ధనియాలు, జీలకర్ర, సారీ అండి, జీలకర్ర, మెంతులు, ఆవాలు అన్నీ వేసుకొని అన్నీ ఒక్కొక్క స్పూను 2 స్పూన్స్ వరకు వేసుకుంటే సరిపోతుందండి. ఇవి మంచిగా లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇవి దీన్ని క్రోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఒక ఎంతవరకు అంటే ఒక చిన్న నిమ్మకాయ ఉంటుంది కదా, ఆ అంతలో అల్లం అయితే తీసుకోవాలి. అరకిలో టమోటాలకి అదైతే సరిపోతుందండి అల్లము. అప్పుడు దీన్ని కూడా మనము కడుక్కొని శుభ్రంగా తేమ ఏమి లేకుండా కొంచెం ముక్కలుగా కట్ చేసుకొని వాటిలో వాటర్ శాతం అంతా ఇనికిపోయేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకి పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. లేదంటే బూజు వచ్చే అవకాశం అయితే ఉంటుందండి.
ఇలా మొత్తం ఒకసారి గ్రైండ్ చేసుకొని ఇలా ముద్దలాగైతే చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు మనకి టమోటాలు కూడా చూడండి, వాటరు బాగా పండిన టమాటాలు తీసుకుంటే ఇలా వాటర్ అయితే ఊరుతుంటుంది. అప్పుడు మనకి ఎక్కువగా జ్యూసీ అనేది వస్తుంది. ఇవి కొంచెం చల్లారేంత వరకు మనం మిక్సీ జార్లో వేసుకొని కొంచెం చల్లార్చుకుందాము. వేడి మీద వెయ్యకండి. మిక్సీ జార్లోకి వేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం పూర్తిగా చల్లారిన తర్వాత మనం అరకిలో టమోటాలకి ఈ చిన్న టీ గ్లాస్తో ఒక కప్పు వరకు అయితే మనము కారం అయితే సరిపోతుందండి. అంటే ఒక టీ గ్లాస్ వరకు అయితే సరిపోతుంది. సాల్ట్ అయితే నేను 1/2 కప్పు వరకు అయితే వేసుకున్నాను. కల్లుప్పు అయితే మీరు ఇంకొంచెం ఎగస్ట్రాగా వేసుకోండి. ఇలా అన్నీ వేసుకొని ఒక్కసారి గ్రైండ్ చేసుకోండి. ఒకసారి మొత్తం కలిపేయండి, లేదంటే ఇట్లా చిన్నినట్టు వస్తుంది. అలా కాకుండా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత వేసుకోవాలి గ్రైండ్. ఈలోపు మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్న అల్లము, మెంతుపిండి, ఆవపిండి, జీలకర్ర అంతా ఉంటుంది కదా, అది కూడా ఒకసారి వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని కొంచెం మెత్తగా గ్రైండ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా అయితే చేసుకొని ఒకసారి ఇప్పుడు కొంచెం సాల్ట్ ఏమన్నా చూడండి. కారం అయితే ఓకే, సాల్ట్ ఏమన్నా తగ్గితే కొంచెం వేసుకోండి, లేకపోతే అవసరమైతే ఏమీ ఉండదు. ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లో కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాం. ఇప్పుడు పోపుకండి ఆయిల్ వేసుకొని దీంట్లో కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు, అంటే ఇంకా మరి ఉంటాయి కదా తిరమాత గింజలు అన్నీ వేసుకోవాలండి. పచ్చి శనగపప్పు కూడా వేసుకోండి, బాగుండేది. పచ్చెనగపప్పు కూడా వేసుకొని మినప్పప్పు అన్నీ వేసుకొని ఒక్కసారి ఇలా ఫ్రై చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిన తరువాత ఒక 3 ఎండుమిర్చి కూడా వేసుకోండి. ఇప్పుడు దీంట్లో బాగా వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదండి, ఒక 20 వరకు పొట్టు ఒలుచుకొని అవి కూడా వేసుకోండి. అవి పచ్చళ్ళలో చాలా టేస్టీగా ఉంటుంది. మీకులో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. తర్వాత ఒక గుప్పెడు కరివేపాకులు కూడా వేసుకొని ఒక నిమిషం ఇలా మొత్తం ఫ్రై అయితే చేసుకోండి. అంతా ఫ్రై అవ్వాలి, లేదంటే పచ్చడి అనేది చెడిపోతుంది. కొంచెం ఇంగువ కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుండిద్ది. మొత్తం ఒక్కసారి కలుపుకోవాలండి.
ఇప్పుడు ఈ మొత్తం ఫ్రై అయిన మిశ్రమంలో మనం టమోటా ముందుగానే మొత్తం మిక్సీ పట్టుకున్నాం కదా, అది మొత్తం అయితే ఈ టమాటా పచ్చడి ఫ్రైలో అంటే ఈ వేగిన దాంట్లో మొత్తం అయితే వేసుకోవాలి. అప్పుడే టేస్ట్ చాలా బాగుండిద్ది. ఇలా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు అయితే ఉడికించుకోవాలి మనం టమాటా పచ్చడిని నూనెలో. ఒక నిమిషం ఉడికిపోతే సరిపోతుందండి. చూడండి, ఆయిల్ అంతా కూడా మనకి బయటికి సపరేట్ అయిపోతుంది. దీంట్లో పచ్చివాసన అంతా పోయి పచ్చడి మగ్గిందని ఒక కారణం మనకి ఎలా తెలుస్తుంది అంటే ఆయిల్ అంతా మనకి పైకి రిలీజ్ అవుతుంది. అంతేనండి, అంత టేస్టీగా ఉంటుంది. మీకు చెప్తుంటే మీరు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. నిజమండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. ఇంకా ఎవ్వరు చెప్పని విధంగా అయితే నేను చూపించాను. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్. ఒక్కసారి మీరు ఇలా పచ్చడి చేసుకొని మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టండి. ఎలా చేసావు ఏంటని మిమ్మల్ని అడగకపోతే అప్పుడు నన్ను అడగండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం నోట్ చేసుకొని ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. ఇలాంటి పికిల్ కోసం ఇంకా మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీ దగ్గరికి అయితే వస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్నంతా కలుపుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని కిందకైతే దించుకోవాలి. బాగా చల్లారిన తర్వాత ఇలా ఒక గాజు సీసాలు అయితే ఎప్పుడు నిల్వ పచ్చళ్ళు పెట్టుకొని సంవత్సరం అంతా తినే కంటే ఇలాగా మనం ఇన్స్టెంట్గా ఇలా చేసుకొని అప్పుడప్పుడు చాలా టేస్టీగా తినొచ్చండి. అది హెల్త్కి కూడా అంత మంచిది కాదు నిల్వ పచ్చళ్ళు. ఇది ఈజీగా 20 డేస్ వరకు అయితే మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే స్టోర్ ఉంటుంది. బయట అయితే మాత్రం ఒక 10 డేస్ 15 డేస్ వరకు అయితే ఉంటుంది. నాకైతే అస్సలకి చాలా అంటే చాలా ఇష్టం. మా ఇంట్లో ఈ టమాటా పచ్చడికి, అల్లం టమాటా పచ్చడికి చాలామంది ఫ్యాన్సే ఉన్నారండి. చాలా బాగుండిద్ది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సమ్మర్లో మీకు ఏ రెసిపీస్ కావాలో నాకు కామెంట్ చేస్తే అవి మీకు చేసి చూపిస్తాను. ఇంకా వేడివేడి అన్నంలో ఇలాగ కొంచెం టమోటా పచ్చడి వేసుకొని తింటే నిజం అంటే నిజమండి, నోరు చప్పగా ఉన్నా కూడా 4-5 ముద్దలు ఎక్కువగానే తింటారు, కానీ తక్కువ అయితే అస్సలు తినరు, అంత ఇష్టంగా తింటారు. పచ్చడి పెట్టామంటే ఆల్మోస్ట్ వెంటనే అన్నం వేసుకొని ఇలా అయితే తింటాం కదా. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. Thank you for watching. Bye.